నిఖిల్ ఫ్యాన్స్కి ఇక సాడ్ న్యూసే. తను ఇప్పుడు ఆట ఆడే పరిస్థితిలో లేనట్లే కనిపిస్తూ ఉన్నాడు. నిఖిల్ ఎంతో స్పోర్టివ్గా అన్ని టాస్కుల్లో పాల్గొన్నాడు. ఇక నిఖిల్ వల్లే చాలామంది బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నిఖిల్ పద్మావతి టాస్క్లో చెఫ్గా ఉన్నప్పటికీ తన ఆటలో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఎంతో బాగా ఆడుతూ వచ్చేశాడు. ఇక ఆటలో భాగంగా నిఖిల్కి అయితే విపరీతమైన గాయాలు కూడా తగులుతూ వచ్చేసాయి. అందులో భాగంగానే తన చేయి బెనికిందనే విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఆ నొప్పి తీవ్రంగా పెరిగిపోయింది. ఇప్పుడు లేవలేని స్థితిలో హ్యాండ్ పనిచేయడం లేదు అంటూ బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకుంటూ రాగా మెడికల్ రూమ్కి అయితే నిఖిల్ని తీసుకొని వెళ్ళారు. ఇక నిఖిల్కి చెకప్ చేయడంతో పాటు వైద్యాన్ని కూడా అందించారు. అయితే హౌస్మేట్స్ అంతా నిఖిల్కి అలా జరగడంపై చాలా డిసప్పాయింట్గా ఉన్నప్పటికీ సోనియా మాత్రం యశ్వినికి కన్విన్స్ చేసే దాంట్లోనే బిజీగా గడిచిపోతుంది. అయితే ఇక్కడ నిఖిల్ చాలా డల్గా కనిపిస్తున్నాడు. ఆ నొప్పికి అయితే తను ఏ పని చేయలేకపోతున్నాడు, యాక్టివ్గా ఉండలేకపోతున్నాడు. ఇక నిఖిల్ ఫ్యాన్స్కి ఇది ఒక సాడ్ న్యూస్ అని చెప్పాలి.